ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరి చూపు గుడివాడ మీదే ఉన్నాయి. గుడివాడలో టెన్షన్ వాతావరణం ఉంది. ఢీ అంటే ఢీ అంటున్నాయి టీడీపీ వైసీపీలు. పోటాపోటీ కార్యక్రమాలతోటి ఒక political high drama, high tension create అవుతోంది గుడివాడలో. రా కదలిరా పేరుతోటి చంద్రబాబు బహిరంగ సభ ఉంది. అలాగే వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని టార్గెట్గా టీడీపీ కార్యక్రమాలు చేపట్టబోతోంది. ఇక టీడీపీకి పోటీగా ఎన్టీఆర్ వర్ధంతి సభ నిర్వహిస్తున్నారు కొడాలి నాని. గుడివాడ మొత్తం పోటాపోటీగా టీడీపీ వైసీపీ ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయి. వైసీపీ ఫ్లెక్సీల్లో ఎన్టీఆర్తో పాటు హరికృష్ణ అలాగే తారక్ ఫోటోలున్నాయి. మరి కాసేపట్లో నిమ్మకూరుకు చంద్రబాబు ఫ్యామిలీ చేరుకుంటారు. నిమ్మకూరులో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పిస్తారు బాబు. సాయంత్రం గుడివాడలో బహిరంగ సభ ఉంది. గుడివాడ సెంటర్లో సై అంటే సై అంటున్నాయి టీడీపీ వైసీపీ. నీ ప్రతాపమో మా ప్రతాపమో చూసుకుందాం అన్నట్టుగా తలపడుతున్నారు ఇరు పార్టీల నేతలు. కొడాలి నాని టార్గెట్గా టీడీపీ కాలు దువ్వుతుంటే నేనేం తక్కువ అంటూ కౌంటర్ వార్ స్టార్ట్ చేశారు కొడాలి నాని. దాంతో గుడివాడలో పొలిటికల్ మీటర్ ఇప్పుడు 1000 వాట్స్ను దాటేసి సెగలు రేపుతోంది. ఓవైపు చంద్రబాబు, ఇంకోవైపు కొడాలి నాని పోటాపోటీ సభలతోటి గుడివాడలో ఒక్కసారిగా హీట్ పెంచేశారు. రా కదలిరా పేరుతో చంద్రబాబు భారీ బహిరంగ సభ నిర్వహిస్తుంటే పోటీగా ఎన్టీఆర్ వర్ధంతి సభకు ప్లాన్ చేశారు కొడాలి నాని. ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నారు కొడాలి. దాంతో గుడివాడలో ఇంతకు ముందెన్నడూ లేని విధంగా రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. ఒకే రోజు ఒకే టైంలో నిర్వహిస్తోన్న ఈ పోటా పోటీ సభలతోటి గుడివాడలో వార్ పీక్స్కు చేరింది. టీడీపీ వైసీపీ ఫ్లెక్సీలతోటి గుడివాడ పట్టణం మొత్తం నిండిపోయింది. ఏ దిక్కున చూసినా సరే ఈ పోటా పోటీ ఫ్లెక్సీలే దర్శనమిస్తున్నాయి.